నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలోని పెంట్లవల్లి గ్రామం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో రాష్ట్ర ఎక్సైజ్ పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా కొల్లాపూర్ ఆర్టీసీ బస్టాండ్లో నూతన బస్సును ప్రారంభించి ప్రయాణికులతో కలిసి బస్సులో ప్రయాణించారు. అనంతరం సింగోటం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా సంబంధిత అధికారులు రివ్యూ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా జరిగే జాతరకు వచ్చే లక్షలాది మందికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కట్టుదిట్టమైన చర్యలు, జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గతానికి భిన్నంగా నూతన ఒరవడితో భక్తులకు సౌకర్యాలు కల్పించాలని, అందుకు అనుగుణంగా ప్రతి శాఖ అవసరమైన అధికార గణాన్ని ఏర్పాటు చేసుకుని పర్యవేక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే సార్.
ఆ ఫోన్ నంబర్సు ఎవరైతే ఉంటే వాళ్ళ ఆ నంబర్లు అన్ని శాఖల అధికారులకు సమన్వయకర్త ఎవరు, అన్ని డిపార్ట్మెంట్ల మధ్య సమన్వయ
R D O Kollapur sir, Nagaraj sir.
R D O ఎలాంటి ఆటంకం లేకుండా నియమించడం, తగిన సిబ్బంది నియమించడం, తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం. ఈ సిబ్బంది ఏతుందో మీకు సిబ్బంది అనేది ఇది కొల్లాపూర్ మండలం, కొల్లాపూర్ మండలం ఉన్న సిబ్బంది సరిపోతారా? ఇతర జిల్లాల నుంచి అధికారులను తెప్పించుకుంటారా? గతంలో ఎట్లా జరిగింది చెప్పండి.
ఇప్పుడు అందరూ కొత్త వాళ్ళు ఉన్నారు సార్, అందరూ కొత్త వాళ్ళు.
ఆ?